హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను అథెంటిక్ హైదరాబాదీ స్టైల్లో చికెన్ బిర్యానీని అయితే చేయడం జరిగింది. చాలా సూపర్గా biryani వచ్చిందండి. అలాగే మన ఈ వీడియో కూడా చాలా సూపర్గా వచ్చింది. biryani స్టెప్ బై స్టెప్ ప్రతిదీ కూడా దీంట్లో నేను చెబుతూ ముందుకు వెళ్ళాను. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇక్కడ త్రీ కిలోస్ రైస్ వచ్చేసి నేను తీసుకోవడం జరిగింది ఈ బిర్యానీకి. చూడండి, రైస్ ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని థర్డ్ టైం వచ్చేసి దాంట్లో మనము నీళ్లు వేసేసి ఒక వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ ఏదైతే ఉందో ఆ రైస్ని పెట్టేద్దామండి. అలాగా సోకింగ్కి పెట్టేద్దాము. ఆ విధంగా పెట్టడం వల్ల రైస్ సైజ్ వస్తుంది మస్తుగా. ఆ తర్వాత ఇంకా వివరాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
ఓకే అండి, ఇప్పటి వరకు మనం ఏదైతే biryani గురించి మాట్లాడుకున్నామో ఆ biryani మేకింగ్ వచ్చేసి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను నేను. అయితే ఇక్కడ ఈరోజు మేము చుట్టాలింటికి వచ్చామన్నమాట. వంట వచ్చి కదా మరి మా మీదే వాళ్ళందరూ ఒపీనియన్స్ పెట్టేసుకుంటారు కాబట్టి ఇంక వండడం తప్పట్లేదు. ఎందుకంటే ఒప్పుకున్నాక వాయించుకోక తప్పదంటారు కదా, అలాగా ఇది ఒప్పుకున్న పెళ్లి మాట. ఎందుకంటే దీనికి నేను ఇప్పుడు చికెన్ తీసుకున్నాను చూడండి. ఇక్కడ ఇది మూడు కేజీలు చికెన్ అండి. మూడు కేజీల చికెన్ తోటి ఈరోజు మనము biryani చేస్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ చికెన్ వచ్చేసి మూడు కేజీలు అని చెప్పాను కదా నేను, మూడు కేజీలు చికెన్ తీసుకున్నాను చూడండి. అయితే ఇక్కడ చికెన్ ఇది స్కిన్ తోటి ఉందన్నమాట. యాక్చువల్గా ఇది స్కిన్లెస్ తీసుకుంటే బాగుంటుంది. అంటే స్కిన్ అంటే మాకు ఇష్టం కాబట్టి మేము స్కిన్ తోటి చేసుకుంటున్నాము. కనుక మీరు ఎలాగన్నా చేసుకోండి, ఆ స్కిన్తో చేసుకోండి, లేకపోతే స్కిన్ లేకుండా చేసుకోండి, అది మీ ఇష్టము. అలాగే ఇప్పుడు ఇందాక మీకు చుట్టాల ఇంటికి అన్నాను కదండి, చుట్టాలు ఎవరో కాదు, మా సిస్టర్ ఇంటికి వచ్చాను నేను. మళ్ళీ ఆ విషయం కూడా ఏ చుట్టాలు అనేసి మీరు డౌట్ పడవచ్చు, అందు గురించి చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఈ దీంట్లో మనం ఏం చేద్దామంటే మసాలాలు వేసుకొని ఫస్ట్ ప్రీ మ్యారినేషన్ అయితే చేసుకొని పెట్టుకుందాం దీన్ని. ఆ తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ముందు ముందు వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటుంది, మీరు చూస్తూ ముందుకు వెళ్ళిపోండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇంకోటి ఇక్కడ నేను ఉప్పు వేస్తున్నాను అన్నమాట. దీంట్లో ఫస్ట్ ఉప్పు వేసాను చూడండి ఇక్కడ.
ఆ తర్వాత ఇక్కడ మసాలాలు వచ్చేసి ఇది వచ్చేసి దాల్చిన చెక్క అండి. అలాగే ఇవేమో లవంగాలు, ఇదేమో కారము, ఇది పసుపు. ఆ తర్వాత ఇది వచ్చేసి యాలుక్కాయల పొడి అన్నమాట. ఇది యాలుక్కాయల పొడి, ఎందుకంటే యాలుక్కాయల పొడి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చాలామంది యాలుక్కాయలు డైరెక్ట్గా వేస్తారు కదా, అట్లా కాకుండా మనం చేస్తున్నది ఇక్కడ authentic hyderabadi biryani అన్నమాట. ఇది యాజ్ it ఈస్గా వాళ్ళు ఎలా చేస్తారో అలాగే నేను ఇక్కడైతే చేసి చూపెట్టబోతున్నాను మీకు. మీరు ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా సూపర్గా వస్తుంది. చూడండి, ఈ ఐటమ్స్ అయితే దీంట్లో వేసేసుకున్నాను నేను. ఓకే అండి, దీంట్లో ఇప్పుడు నిమ్మకాయ రసం వేసుకుంటున్నానండి. ఒక రెండు నిమ్మకాయలు ప్లాన్ చేసుకోండి మీరు, పెద్దవి ఉన్నాయి. ఒకవేళ చిన్నగా ఉంటే మూడు వేసుకోవచ్చు. కొన్ని నిమ్మకాయలు ఒక రెండు వేసుకున్నాం కదా దీంట్లో. ఆ తర్వాత దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి వేస్తున్నాను. ఒక కేజీకి రెండు టేబుల్ స్పూన్స్ చొప్పున వేసుకోండి, సరిపోతుంది. నేను ఏది ఎంత అనేది స్క్రీన్ మీద రాస్తాను కాబట్టి మీకు ఇబ్బంది ఏమీ ఉండదు. ఎంత వేస్తున్నాను అనేది ఇక్కడ మీరు ఏం ప్రాబ్లం పడక్కర్లేదు, స్క్రీన్ మీద చూసుకోండి. ఆ తర్వాత దీన్ని ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఈ విధంగా శుభ్రంగా ముక్కలన్నిటికీ కూడా ఈ మసాలా ఏదైతే ఉందో కలిసిపోయేలాగా ఇక్కడ కలుపుతున్నాను చూడండి. ఇది జస్ట్ ప్రీ మ్యారినేషన్ అన్నట్టు. దాని తర్వాత నేను మళ్ళీ దీన్ని ఒక టూ అవర్స్ పాటు ఇలా ఉంచేసి ఆ తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఏంటి అనేది స్టార్ట్ చేస్తాను. ఇవ్వండి, ఈ ముక్కల్ని మనం ఏం చేద్దామంటే ఒక టూ అవర్స్ పాటు రెస్ట్లో పెట్టేద్దాము. ఆ తర్వాత ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఓకే అండి, మనము చికెన్ ఏదైతే మ్యారినేషన్కి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు నేను కొన్ని ఉల్లిపాయలు వచ్చేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఫ్రై చేసిన ఉల్లిపాయలు మనం ఇప్పుడు biryani లోకి వాడబోతున్నాము. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కలుస్తాను.
ఓకే అండి, చికెన్ వచ్చేసి ప్రీ మ్యారినేషన్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తున్నా అంటే ఇంకా వేయాల్సిన ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో అవి వేసేస్తున్నాను. చూడండి, దీంట్లో ఏం చేస్తున్నానంటే పెరుగు వేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ పెరుగునైతే వేసేస్తున్నాను. ఆ తర్వాత కొన్ని పచ్చిమిర్చి పేస్ట్ అన్నమాట, ఇది పచ్చిమిర్చి పేస్ట్. ఆ తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. ఆ తర్వాత పుదీనా వేస్తున్నాను చూడండి ఇక్కడ పుదీనా. ఆ తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్ అన్నమాట, ఇవి కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా కొన్ని ఉంచేసాను చూడండి, ఇవన్నీ తర్వాత మళ్ళీ వాడదాము. ఆ తర్వాత చూడండి, ఇది వచ్చేసి గరం మసాలా అన్నమాట. గరం మసాలా వేస్తాం కదండి. ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని చూడండి బాగా కలిపేస్తున్నాను. చూడండి, ఏదైతే ఉల్లిపాయలు మనం ఫ్రై చేసిన ఆయిల్ ఉందో ఆ ఆయిల్ వేస్తాను చూడండి ఇక్కడ. ఇక్కడతోటి మ్యారినేషన్ పూర్తయింది అన్నట్టు. చూడండి, మన మ్యారినేషన్ వచ్చేసి పూర్తయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసి వాటర్ ఏదైతే ఉందో దమ్ముకి రైస్ని రెడీ చేసుకుందాము. వాటర్ ఎక్కించుకొని వాటర్ బాయిల్ వచ్చిన తర్వాత రైస్ వేసేసి అప్పుడు దీని మీద రైస్ బాయిల్ అయిన రైస్ దీని మీద వేసి దమ్ ఇచ్చేస్తే మన biryani రెడీ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వాటర్ బాయిల్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, రైస్ ఉడకబెట్టుకోవడానికి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. అందులో ఈ మసాలాలు వేస్తున్నాను చూడండి. ఇవి బాగా బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం రైస్ వేసుకొని ఎందుకంటే వాటర్ వచ్చేసి ఎసరు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసేసుకుందాము. ఎందుకంటే వాటర్ ఎసరు వచ్చేసింది. దీంట్లో ఉప్పు వేస్తున్నాను చూడండి నేను, రుచికి సరిపడగా ఉప్పు దీంట్లో వేసుకోండి. అవకాశం ఉంటే కాస్త ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనం రైస్ దీంట్లో నుంచి తీసేసి వాటర్ డ్రైన్ అవుట్ చేసేస్తాం కాబట్టి జస్ట్ కాస్త ఉప్పుగా ఉండాలి నీళ్లు. ఆ ప్రకారం మీరు ఎందుకంటే ఉప్పు వేసేసుకున్నాం కదా, దీంట్లో నుంచి కాస్త వాటర్ తీసి మన ఏదైతే మ్యారినేటెడ్ చికెన్ ఉందో దాంట్లో వేస్తున్నాను చూడండి. సుమారు ఒక హాఫ్ లీటర్ వాటర్ని అయితే దీంట్లో వేసాను, సరిపోతుంది. ఎందుకంటే మనం ఈ మసాలాలు ఏదైతే ఉన్నామో దాన్ని తీసేస్తున్నాం చూడండి. దీని పని అయిపోయింది. దాని ఫ్లేవర్ ఏదైతే ఉందో మన వాటర్లోకి వచ్చేసింది. ఆ వాటర్లో మనం రైస్ వేసి బాయిల్ చేసుకుంటున్నాం కాబట్టి మనకు ఫ్లేవర్ కావాలి కాబట్టి ఫ్లేవర్ వచ్చేసింది. చూడండి, దీన్ని తీసేస్తున్నాను నేను. చూడండి, మసాలాలు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్ అయితే వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, రైస్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినాయి అన్నమాట. ఇప్పుడు నేను ఫిఫ్టీ పర్సెంట్కి ఫస్ట్ లేయర్ వేస్తున్నాను చూడండి ఇక్కడ. చూడండి, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ది ఫస్ట్ లేయర్ వేసాను. ఒక్క ఫైవ్ మినిట్స్లో మళ్ళీ సెకండ్ లేయర్ వేస్తాను నేను ఇప్పుడు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో ఇలాంటి వెరైటీ వెరైటీ వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూ ఉంటాయి. ఈ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. షేర్ చేయడం వల్ల ఈ వీడియోస్ వేరే వాళ్ళకి చేరుతాయి. చేరడం వల్ల నా ఛానల్ గ్రోత్ ఏదైతే ఉందో అది పెరుగుతుంది. ఇది చూడండి, ఇప్పుడు సెకండ్ లేయర్ వచ్చేసి వేసేస్తున్నాను ఇక్కడ. చూడండి, ఇక్కడ సెవెంటీ పర్సెంట్ అయింది. సెకండ్ లేయర్ వేస్తున్నాను.
చూడండి, ఒక టూ మినిట్స్ ఆగి థర్డ్ లేయర్ని కూడా దీంట్లో వేసేస్తాను నేను. ఇక్కడికి సెకండ్ లేయర్ అయింది చూడండి. ఇప్పుడు ఫైనల్ లేయర్ ఇది. ఇది వచ్చేసి ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది అనమాట. ఒక టూ టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చుకుంటూ మీరు వేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, రైస్ ఈ విధంగా సర్దేసుకోండి శుభ్రంగా మస్తుగా.
Apologies might be embarrassing. Maybe just madness.
దీనిపై నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఏదైతే ఇందాక మిగిల్చుకున్నానో అవి వేసేస్తున్నాను చూడండి ఇక్కడ.
I said,
చూడండి, కొత్తిమీర వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత కొన్ని పుదీనా, అలాగే ఇందులో ఇప్పుడు నేను ఏం చేస్తాను కొన్ని కలర్ వేస్తున్నాను చూడండి ఇక్కడ. కలర్ వచ్చేసి ఓన్లీ డెకరేషన్కేనండి, కలర్ని నేనైతే ప్రమోట్ చేయట్లేదు. కలర్ is optional only అండి. ఆ తర్వాత నెయ్యి వేస్తున్నాను చూడండి. నెయ్యిలో కాస్త హాట్ వాటర్ వేసాను అనమాట దీంట్లో. ఇదిగో చూడండి, దమ్ముకి సెట్టింగ్ ఈ విధంగా చేసుకున్నాను. ఒక క్లాత్ వాటర్లో ముంచేసి ఈ విధంగా పెట్టాను. ఇదిగో చూడండి, దీని మీద ఇలాగ మూత పెట్టేసుకున్నాను చూడండి. ఇక్కడితోటి పూర్తయింది. దీన్ని మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాగా ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆ తర్వాత పెనం పెట్టేసి మీడియం మీద ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు పెట్టేస్తే దమ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలా పెట్టేసాను కదా, దీని మీద బరువు పెట్టేస్తున్నాను చూడండి. ఇదేనండి, ఇప్పుడు biryani దమ్ అయిన తర్వాత చూపిస్తాను. దాన్ని పెనం పెట్టడం అది చెప్పేశాను కదా మీకు, ఆ ప్రకారం చేసుకోండి. చూడండి, ఒక ఎనిమిది నిమిషాలు అయింది.
చూడండి, పెనం పెట్టేశాను. ఇప్పుడు దమ్ అయిన తర్వాత కలుద్దాము. ఫైనల్లీ మన biryani వచ్చేసి దమ్ అయిపోయింది. ఒక ఇరవై నిమిషాలు అయిందనమాట. ఓపెన్ చేస్తున్నాను చూడండి నేను. చూడండి చూడండి చాలా వేడిగా ఉంది. చూసారా, చికెన్ కూడా మస్త్. చూడండి, చికెన్ మస్తుగా టెండర్ అయింది. చూడండి, చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. అలాగే ఇలాంటి వీడియో చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much.